హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటి అంటే మన YouTube ఛానల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉందన్నమాట. చాలా మందికి తెలియకపోవచ్చు మానిటైజేషన్ అంటే ఏంటి అనేది. YouTube ఛానల్ ఉన్న వాళ్ళకి తెలిసి ఉండిద్ది, అండ్ యూట్యూబ్ మీద కొంచెం ఐడియా ఉన్న వాళ్ళకి అర్థమయ్యిద్ది మానిటైజేషన్ అంటే ఏందని. ఏ యూట్యూబర్కైనా వాళ్ళు ఛానల్ Start చేసిన తర్వాత వాళ్ళ బిగ్ డ్రీమ్ ఏంటి అంటే, ఫస్ట్ బిగ్ డ్రీమ్ ఏంటి అంటే మానిటైజేషన్ కంప్లీట్ చేసుకోవటము ఛానల్కి. నాకు అది అయిపోయిందనమాట. నేను ఏదో ఆషామాషీగా Start చేశాను ఛానల్, కానీ ఇక్కడ దాకా వచ్చానంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియోలో ఏం చెప్దాం అనుకుంటున్నాను అంటే నా YouTube జర్నీ అంటే అసలు నేను యూట్యూబ్ ఎప్పుడు Start చేశాను, ఎందుకు Start చేశాను, దాన్ని ఎట్లా Start చేశాను, అండ్ అది Start చేసి రన్ చేసేటప్పుడు, YouTube ఛానల్ రన్ చేసేటప్పుడు ఎన్ని ఇబ్బందులు ఉంటాయి మనకి అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నా మానిటైజేషన్ ఎప్పుడైపోయింది అంటే ఎట్లా, లాంగ్ వీడియోస్ వల్ల అయిందా, షార్ట్స్ వల్ల అయిందా, అట్లా అన్నీ చెప్తానన్నమాట. కొత్తగా ఛానల్ Start చేసే వాళ్ళకి మధ్య మధ్యలో కొంచెం చిన్న చిన్న టిప్స్ నాకు తెలిసినవి అయితే చెప్తాను. అంటే నేను ఇన్ని సంవత్సరాలు ఎందుకు పట్టింది నాకు YouTube ఛానల్ మానిటైజేషన్ అవ్వటానికి, నేను మధ్యలో రియలైజ్ అయ్యానమాట. అంటే నేను ఇట్లా చేయకూడదు, ఇట్లా చేయాలి, ఇట్లా చేస్తే మనకి ఎక్కువ గ్రోత్ ఉండిద్ది అని చెప్పి నేను ఈ మధ్యన రియలైజ్ అయ్యాను. అయ్యి ఇట్లా మానిటైజేషన్ దాకా వచ్చానన్నమాట. ఇంకా ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒకసారి లైక్ చేసి వీడియోలోకి వెళ్ళండి. ఇంకా వీడియో Start చేద్దాము. ఫస్ట్ నేను YouTube ఛానల్ ఎప్పుడు Start చేశాను? నేను ఆల్మోస్ట్ ఛానల్ Start చేసి 3 ఇయర్స్ అయిపోయిందనమాట. 2021లో Start చేశాను, ఏప్రిల్లో Start చేశాను అనమాట. ఏప్రిల్లో Start చేసి నా ఫస్ట్ వీడియో ఏంటి అంటే మా చరణ్ది బర్త్డే వీడియో అనమాట. అప్పుడు Start చేశాను నేను. అసలు ఛానల్ నేను ఎందుకు Start చేశాను అంటే, ఫస్ట్ కోవిడ్ టైంలో అప్పుడు మనము ఇంట్లోనే ఉండేవాళ్ళం కదా. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే మామూలుగా నేను యూట్యూబ్ అంటే ఇద్దరు చిన్నపిల్లలు ఉండేవాళ్ళు కదా, చిన్నపిల్లలతో అంత ఎక్కువ ఫోన్లు అట్లా చూస్తూ ఉండేదాన్ని కాదనమాట. ఏదో టీవీ చూస్తూ ఉండేవాళ్ళం అంతే. ఇంకా ఒకరోజు ఫోన్లో యూట్యూబ్ చూస్తూ ఉంటే నాకు ఒకళ్ళది వ్లాగ్స్ కనిపించినాయి అనమాట. ఫస్ట్ టైం అప్పుడు నేను వ్లాగ్స్ అనేది చూడటం అనమాట. నాకు అసలు యూట్యూబ్లో వ్లాగ్స్ పెడతారని అవి కూడా ఏం తెలియదు నాకు. ఇంకా నేను చూసిన వాళ్ళది ఏంటంటే వాళ్ళు యూఎస్లో ఉంటారనమాట. యూఎస్లో ఉంటే వాళ్ళది వ్లాగ్స్, డైలీ వ్లాగ్స్ అనమాట. వాళ్ళు ఏంటంటే పిల్లల్ని స్కూల్కి పంపిస్తా, బస్ ఎక్కించడానికి తీసుకెళ్ళి మళ్ళీ బస్ దగ్గర నుంచి పికప్ చేసుకొని ఇంటికి వచ్చి ఇంట్లో పనులు, పిల్లలతో మా టైం స్పెండ్ చేయడం అవన్నీ పెడతా ఉండేవాళ్ళు అనమాట. పెడతా ఉండి ఒక వీడియో చూశాను వాళ్ళది. చూసిన తర్వాత ఏమైందంటే మనకేంటంటే యూట్యూబ్ మనం ఏదైనా ఒక కంటెంట్ చూసామనుకోండి, ఇంకా నెక్స్ట్ టైం నుంచి మనకి అవే రికమెండేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. వేరే వాళ్ళ వ్లాగ్స్ రికమెండేషన్స్ అట్లా వస్తూ ఉన్నాయి అన్నమాట.
ఇంకా అట్లాగా ఒక 2, 3 డేస్ అట్లా చూస్తా ఉన్నా అనమాట. అంటే వేరే వాళ్ళ వ్లాగ్స్ అట్లా చూస్తా ఉన్నాను. చూస్తా ఉంటే అందరూ ఇట్లా డైలీ రొటీన్స్ అని చెప్పి ఇంట్లో పిల్లలతో టైమ్ స్పెండ్ చేసేది, షాపింగ్స్ అని అట్లానే పెడతా ఉన్నారనమాట. పెడతా ఉంటే నాకనిపించింది, నేను గూడా పెట్టొచ్చు గదా ఇట్లాగా అని. నాకప్పటికైతే అసలు యూట్యూబ్ గురించి జీరో నాలెడ్జ్ అనమాట. అసలు ఎట్లా పెట్టాలి తెలీదు. ఎట్లా ఛానెల్ క్రియేట్ చేయాలో తెలీదు. ఏమీ తెలీదనమాట. కానీ నాకనిపించింది, ఇట్లా పెడతా ఉంటే మనకి ఇప్పుడు పిల్లలున్నారా, పిల్లలు చిన్న పిల్లలే కదా! ఇప్పుడు అట్లా వీడియోస్ తీసి యూట్యూబ్‌లో పెడతా ఉంటే మనం ఎప్పుడైనా పిల్లలు పెద్దయినాకైనా చూసుకుంటారు గదా వాటిని అనని చెప్పి ఐడియా వచ్చిందనమాట. ఇంకా అదీ గాక అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు దూరంగా ఉంటారు గదా! మామూలుగా మా పిల్లల్ని చూడాలి అంటే రోజు వీడియో కాల్‌లో చూస్తారు. కానీ వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవాలి అన్నా వీళ్ళు వీళ్ళు పిల్లలు స్కూలుకి వెళ్ళొచ్చు. ఏదో ఒకటి ఆ టైము వాళ్ళకి సెట్ అవ్వదు కదా! ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవాలి అంటే అని. ఇంకా అట్లా వీడియోస్ మనము డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తా ఉంటే వాళ్ళకి గూడా పిల్లల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉండదు గదా అని జెప్పి అదొకటి అనిపించిందనమాట. అండ్ పిల్లలకి గూడా రేపు పెద్దయినాక, ఇప్పుడు మేము బెంగుళూరులో ఉండేవాళ్ళం కదా ఇంతకుముందు. ఆ బెంగుళూరులో ఒక ఇంట్లో ఉండేవాళ్ళం. మేము ఒక 10 ఇయర్స్ అట్లా ఉన్నాం ఆ హౌస్‌లో. అక్కడి నుంచి మళ్ళీ మేము ఇంకొక హౌస్ కొనుక్కొని అక్కడికి వెళ్ళాము. అక్కడ కొన్ని రోజులున్నాము. అట్లా ఇంకా ప్రతీదీ వీడియో తీసాము. ఇప్పుడు లండనొచ్చాము. ప్రతీదీ వీడియో తీసామనుకోండి, పిల్లలు కొంచెం పెద్దయినాకైనా వాళ్ళకి గుర్తుండవు కదా! మేమప్పుడు బెంగుళూరులో ఆ ఇంట్లో ఉన్నాము అని చెప్పి వాళ్ళకి గుర్తుండవు కదా చిన్నప్పుడియి. ఇంకిట్లా యూట్యూబ్‌లో మనము వీడియోసు తీసి పెడతా ఉంటే ఏంటంటే, వాళ్ళు పెద్దయినాకైనా అవి గుర్తు వాళ్ళు చూసుకొని నవ్వుకుంటా ఉంటారు. చిన్నప్పుడు ఇట్లా చేసాము మనం, ఇట్లా చేసాము మనం అని అదొక మెమరీగా ఉండిద్ది పిల్లలకి అని చెప్పి అది అట్లా అనిపించిందనమాట ఫస్ట్ నాకు. మనం వీడియోస్ తీసుకొని ల్యాప్‌టాప్‌లో అట్లా సేవ్ చేసుకొని చూసుకుంటా ఉండొచ్చు. కానీ ఏంటంటే ఇప్పుడు మనకి ఫోన్‌లో తీసామనుకో, ఫోన్‌లో స్టోరేజ్ ఎక్కువైపోయిద్ది. దాన్ని మళ్ళీ హార్డ్ డిస్క్‌లో మార్చాలి. అవి ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు చూసుకోవడానికి ఉండదు కదా! ఎప్పుడో ఇంకా టైం ఉన్నప్పుడు ఊరక చూసుకోవటమే తప్పితే, ఇంకా అదే యూట్యూబ్‌లో ఉన్నాయనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు కదా! ఫోను మన చేతుల్లోనే ఉండిద్ది కాబట్టి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు గదా అని జెప్పి ఇంకా అదొక ఆలోచనొచ్చిందనమాట. ఇంకా అట్లా అందుకని నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే అసలు ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేయాలి? నాకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు గూడా ఎవ్వరు లేరనమాట. అంటే నాకు తెలిసిన వాళ్ళు ఎవ్వరు YouTube ఛానెల్ Start చేసిన వాళ్ళు లేరనమాట. ఇంకా నాకు ఎట్లా చేయాలి? ఎట్లా చేయాలి? అని చెప్పి ఇంకా యూట్యూబ్‌లోనే YouTube ఛానెల్ ఎట్లా క్రియేట్ చేయాలి? టెక్ ఛానెల్స్ ఉంటాయి కదా! YouTube ఛానెల్ ఎట్లా క్రియేట్ చేయాలి అని చెప్పి, ఇంకా వాటి గురించి వీడియోస్ చూడటం అలవాటైపోయిందనమాట. అలవాటైపోయి ఇంక నేను నేర్చుకున్నాను అనమాట. అంటే ఇట్లా వాళ్ళు క్లియర్‌గా చెప్తారు కదా! టెక్ ఛానెల్స్ వాళ్ళు ఎట్లా క్రియేట్ చేయాలి ఏంటి అని. ఇంక అట్లా చూసి క్రియేట్ చేశాననమాట. క్రియేట్ చేసి ఇంకా ఫస్ట్ మా అంటే మళ్ళీ దాన్ని ఎడిటింగ్ గూడా చేయాలి కదా! మళ్ళీ ఆ ఎడిటింగు దేంట్లో చేయాలని మళ్ళీ YouTube ఛానెల్. అంటే యూట్యూబ్ గురించి యూట్యూబ్‌లోనే చూసి నేర్చుకున్నాననమాట ప్రతీది. ఎడిటింగ్ చేయటం కానించి, థంబ్‌నెయిల్స్ చేయటం కానించి, అంటే ఫస్ట్‌లో ఏమో ఏమీ తెలిసేది కాదనమాట నాకు. అంటే ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలని ఏం తెలిసేది కాదనమాట. ఊరకే తీసి పెట్టేసేదాన్ని. థంబ్‌నెయిల్ క్రియేట్ చేయటం కూడా నాకొచ్చేది కాదనమాట ఫస్ట్‌లో.
ఇంకా చిన్న చిన్నగా అంటే రోజు ఏదో ఒకటి, ఏదో ఒకటి నేర్చుకుంటా ఉన్నాననమాట. నేర్చుకుంటా ఉండి ఇంక అప్పుడు కోవిడ్ అప్పుడు బయటికి గూడా ఎక్కడికి వెళ్ళేవాళ్ళం గాదు గదా! ఇంక ఇంట్లోనే ఉండి డైలీ వ్లాగ్స్ లాగా పెడతా, మళ్ళీ ఒక రెసిపీస్ అట్లా పెడతా ఉండేదాన్ననమాట. ఫస్ట్‌లో ఫస్ట్‌లో ఏంటంటే మనకి first time YouTube channel start చేయటం గదా! అప్పుడేంటంటే మన ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీస్‌కి అందరికీ చెప్పాను. నేనైతే చెప్పా అనమాట. అంటే ఇట్లా YouTube ఛానల్ Start చేస్తున్నాను. అంటే నాకు క్లోజ్‌గా ఉన్నోళ్ళకి చెప్పా అనమాట. ఛానల్ Start చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి చెప్పా అనమాట. అట్లా చేయటం వల్ల నా ఫస్ట్ వీడియోకి కొంచెం ఒక 50 మెంబర్స్ అట్లా సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. అంటే మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు కదా! మన ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ అట్లాగా. ఇంకా అట్లా ఛానల్ Start చేశాననమాట. తర్వాత అట్లా యూట్యూబ్‌లోనే నేర్చుకొని ఛానల్ Start చేశాను. ఛానల్ Start చేయడం వల్ల నాకు కొన్ని ఇబ్బందులు అంటే వచ్చినియనమాట. ఏంటి అంటే నేను కోవిడ్ టైంలో చేశాను గదా! ఛానల్ Start చేశాను గదా! చేసినప్పుడు ఏంటంటే అసలు వీడియోస్ ఉండేవి కాదనమాట. ఏం వీడియోస్ డైలీ కొంతమంది ఏమంటారు డైలీ పోస్ట్ చేయాలి, డైలీ పోస్ట్ చేయాలి అంటా ఉంటారు. డైలీ పోస్ట్ చేయాలంటే వీడియోస్ ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పి నేను ఆల్టర్‌నేట్ డేస్ పోస్ట్ చేసేదాన్ననమాట. అది ఎట్లాగా ఇప్పుడు ఇవాళ వీడియో తీసుకున్నాను, ఇవాళ ఇంట్లో జరిగింది వీడియో తీసుకున్నాననుకో, ఇవాళ నైట్ ఎడిట్ చేసేదాన్ని. ఇవాళ నైట్ ఎడిట్ చేసి రేపు అప్‌లోడ్ చేసేదాన్ననమాట. అట్లాగా ఒక రెసిపీ యాడ్ చేసి అట్లా చేస్తా ఉండేదాన్ని. ఆల్మోస్ట్ రోజు మార్చి రోజు కంపల్సరీ పెట్టేదాన్ననమాట. కంపల్సరీ పెడితే ఇంకా మనకి సబ్స్క్రైబర్స్ కూడా ఊరకే ఇంక మనకు తెలిసిన వాళ్ళు తప్పితే బయట వాళ్ళు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకునేవాళ్ళు కాదనమాట. ఇంకా దానికి వీడియోస్ ఎట్లా ఒక వ్యూస్ ఒక 100 అట్లా వచ్చేయనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు మామయ్య వాళ్ళు ఏంటంటే ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చారనుకో, ఇట్లా మా అమ్మాయి YouTube ఛానల్ Start చేసింది, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి అంటా ఉండేవాళ్ళనమాట. ఇంకా మామూలుగా ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ అట్లా అయితే చేసుకుంటారనమాట. కొంతమంది చేసుకుంటారు. కొంతమంది చేసుకుంటాంలే అని చెప్పి వెళ్ళిపోతారనమాట. అంటే వాళ్ళు చేసుకోరు. వాళ్ళ ముందు చేసుకుంటామని చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా అట్లాగా నాకు ఒక 100 లేకపోతే 100 మెంబర్స్ దాటారు. ఇంకా మళ్ళీ ఇంకా కొంత కొంత ఉండే కొంచెం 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 పెరుగుతా వచ్చారనమాట. పెరుగుతా వచ్చి ఒక 250 మెంబర్స్, 300 మెంబర్స్ అట్లా అయ్యారనమాట. యాక్చువల్‌గా YouTube ఛానలు మానిటైజేషన్‌కి అప్లై చేసుకోవాలి అంటే మనకి కంపల్సరీ 1000 సబ్స్క్రైబర్స్ రావాలనమాట. 1000 సబ్స్క్రైబర్స్ రావాలి. 4000 వాచ్ అవర్స్ రావాలన్నమాట లాంగ్ వీడియోస్‌కి. షార్ట్స్‌కి అయితేనేమో 10 మిలియన్ వ్యూస్ రావాలన్నమాట. నాకప్పుడు షార్ట్స్ గురించి అసలు తెలిసేది కాదు. నేను ఓన్లీ లాంగ్ వీడియోసే పోస్ట్ చేస్తా ఉండేదాన్ననమాట. ఇంకా అసలు ఒక 300 సబ్స్క్రైబర్స్ అవ్వటానికి అసలు ఎంత కష్టం అనిపించిందో.
వామ్మో! అసలు ఏంటి ఎప్పటికవ్వాలి? అది 1 ఇయర్‌లోనే కంప్లీట్ అవ్వాలన్నమాట. 1 ఇయర్‌లోనే 1000 సబ్‌స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ అవ్వాలన్నమాట. అసలు ఇంకా సబ్‌స్క్రైబర్స్ అసలు రావట్లేదు. వాచ్ అవర్స్ ఏమో కొంచెం కొంచెం వస్తా ఉన్నాయన్నమాట. కొంచెం వీడియోస్ పెడతాను. వీడియోస్ చూస్తా మన ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ చూస్తా ఉంటారు గదా! కొంచెం వస్తాయి. సబ్‌స్క్రైబర్స్ మాత్రం అస్సలు వచ్చేవాళ్ళు కాదనమాట. నేను ఆ వీడియోకి అసలు ఎంత టైం స్పెండ్ చేసేదాన్నంటే, ఒక వీడియో పోస్ట్ చేయాలి అంటే మినిమమ్ 4 అవర్స్ టైం పట్టిద్దనమాట మనకి. అది ఎడిటింగ్ జేసుకోవడానికి, వాయిస్ తీయటానికి, థంబ్‌నెయిల్ క్రియేట్ చేయటానికి మొత్తానికి కలిపి ఒక 4 అవర్స్ టైం పట్టిద్ది. అంటే వీడియో షూట్ చేయటం గూడా మీకు చాలా టైం పట్టిద్దనమాట. ఇప్పుడు మనము ఒక కుకింగ్ వీడియో ఉందనుకోండి, ఒక రెసిపీని మనము ఒక 10 మినిట్స్‌లో ఫినిష్ చేసేస్తాం. అంటే మామూలుగా ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తాము. అదే మనం వీడియో తీస్తా చేయాలి అంటే దానికి 20 మినిట్స్ అయిద్ది. డబుల్ టైమ్ అయిద్దనమాట. అంటే మనము కెమెరా పొజిషన్ పెట్టుకోవటం అయన్నీ ఇంకా అట్లా టైము టేకింగ్ నాకట్లా 4 గంటలు, 5 గంటలు అట్లాగా పట్టేదనమాట. ఒక వీడియో ఒక 10 మినిట్స్ వీడియో పెట్టాలంటే అంత టైం నేను దాని మీద స్పెండ్ చేయాల్సొచ్చేదనమాట. పిల్లలిద్దరు చిన్న పిల్లలే గదా! ఇంక నేనేం చేసేదాన్నంటే నైట్ వాళ్ళని పడుకోబెట్టి ఇంకా 11 అప్పుడు అట్లాగా వెళ్ళి ఇంకా పనంతా కంప్లీట్ చేసుకునేదాన్నమాట. కంప్లీట్ చేసి వీడియో అప్‌లోడ్ పెట్టి ఇంకా పడుకునేటప్పటికి 1:30, 2 కూడా అయిపోయేదనమాట ఒక్కొక్కసారి. ఇంకా అట్లాగా చేస్తా ఉండేదాన్ని. కొంతమంది ఎట్లా అంటే ఇంత కష్టపడే కన్నా ఏదన్నా అంటే నేను ఎంసీఏ చదివాననమాట. ఇంత కష్టపడే కన్నా సాఫ్ట్‌వేర్ జాబ్ చేసుకోవచ్చు గదా! అట్లా చేసుకున్నా మనీ వస్తాయి గదా! అని జెప్పి అన్నారనమాట. అంటే వేరే వాళ్ళు అన్నారు. మా అమ్మ గూడా అనిందనమాట. ఎందుకింత కష్టపడటం ఎందుకు దానికోసము, ఆహ్, ఆహ్, అట్లా అది నేర్చుకొని దాంట్లోకెళ్ళొచ్చు గదా! అని జెప్పి అందనమాట. అంటే నాకేంటంటే నాకు ఇంట్రెస్ట్ అనమాట. ఇప్పుడు యూట్యూబు అట్లా పెట్టాలి, వాటి గురించి తెలుసుకొని చెయ్యాలి అని నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇప్పుడు దాని మీద ఒక 10 అవర్సు కూర్చోమన్నా కూర్చుంటా. ఏదన్నా కొత్తయి తెలియనియి నేర్చుకొని చెయ్యాలన్నా నేను ఒక 10 అవర్స్ అయినా వర్క్ చేయగలుగుతా గానీ, ఇంకా సాఫ్ట్‌వేర్ వాటి సైడ్ మనకి అంత నాకు ఇంట్రెస్ట్ ఉండట్లేదనమాట. నాకు ఇదే ఇంట్రెస్ట్‌గా ఉంది. నేనదే జెప్పాను. నాకు దీని మీద ఇంట్రెస్ట్ ఉంది. నేను ఇదైతే ఇష్టంగా చేయగలుగుతాను. ఇప్పుడు ఎంత వర్క్ చేస్తన్నా కష్టంగా అనిపించదనమాట. ఇష్టంగానే ఉండిద్ది. అందుకని జెప్పి నేను ఇది అయితే ఇష్టంగా చేస్తాను అని జెప్పి చెప్పాననమాట. ఇప్పుడు నేనిక్కడ లండన్‌లో ఉన్న ఇట్లా వీడియోస్ పెడుతున్నా. నేను ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్నాకే నేను వీడియోస్ చేస్తాననమాట. అంటే ఎక్స్‌ట్రా టైమ్‌లోనే చేస్తాననమాట. ఇంకా అట్లాగా అంటే ఇప్పుడు నాకు బాగున్నప్పుడు బాగున్నప్పుడు చేస్తాను. బాలేనప్పుడు ఇప్పుడు చేయకపోయినా మనల్ని అనేవాళ్ళు ఎవరు లేరు గదా! ఇవాళ వీడియో ఎందుకు పోస్ట్ చేయలేదని అనేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి, నాకిది ఇంట్రెస్ట్ కాబట్టి అందుకని నేను ఇదే చేసుకుంటాను. చాలామంది అన్నారనమాట. ఏ వీడియోస్‌కి వ్యూస్ ఏం వస్తున్నాయి, ఏం రావట్లేదు కదా!
అవసరం ఏముందన్నట్టు, దీనివల్ల ఏమన్నా డబ్బులు సంపాదిస్తారా? ఎంతొస్తాయి? ఏంది? అని కూడా అన్నారనమాట. అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఇప్పుడు యూట్యూబు పెట్టంగాల్నే డబ్బులొచ్చేస్తాయి అనుకుంటారనమాట. ఇప్పుడు మనం వీడియో ఇప్పుడు మా మామయ్యోళ్ళైనా, మా అత్త మా అమ్మోళ్ళైనా కొంతమంది అడుగుతా ఉంటారనమాట. YouTube ఛానల్ ఉంది కదా మీ అమ్మాయికి, డబ్బులు వస్తున్నాయా? డబ్బులు ఎంత వస్తున్నాయి అని చెప్పి అడుగుతా ఉంటారనమాట. YouTube ఛానల్ Start చేయంగాల్నే డబ్బులు రావండి. చాలామందికి తెలియదు ఈ విషయము. దానికి అసలు ఎంత కష్టపడాలనేది అది అనుభవించే వాళ్ళకే తెలిసిద్దనమాట. యూట్యూబ్‌లో ఉన్నోళ్ళకే తెలిసిద్ది. అది వ్యూస్ కొన్నిసార్లు ఎంత కష్టపడి చేసినా వ్యూస్ రావు. సబ్‌స్క్రైబర్‌లు పెరగరు. ఇంక అట్లాగా నాకు 300 సబ్‌స్క్రైబర్స్ వచ్చారు. 300 సబ్‌స్క్రైబర్ వచ్చినాక ఇంక నేను కొన్ని కారణాల వల్ల నేను వీడియోస్ డైలీ అప్‌లోడ్ చేయలేకపోయాననమాట. అది ఎందుకు ఏంటి అనేది నేను ఒక వీడియో చేశాను. ఎందుకు మధ్యలో స్టాప్ చేశాను ఒక వీడియో చేశాను. నా ఛానల్‌లో ఉంది చూడండి. ఇంకా తర్వాత మళ్ళీ ఇక్కడ లండన్ వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాననమాట. ఆల్మోస్ట్ నేను ఒక 8 మంత్స్, 9 మంత్స్ వీడియోస్ పెట్టలేదు. ఇంక ఇక్కడ లండన్ వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాననమాట. ఇది ఇవాళ వీడియో ఇదనమాట. అంటే నేను ఎందుకు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను, దానివల్ల వచ్చిన ఇబ్బందులు అవన్నీ ఇవాళ ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నా మానిటైజేషన్ ఎట్లా అయ్యింది, నేను తెలుసుకున్నది అంటే అప్పుడు దాకా నాకు తెలియంది తర్వాత కొన్ని టిప్స్ తెలిసినాయి అనమాట. ఎట్లా సబ్స్క్రైబర్‌లు సంపాదించుకోవచ్చు మనము అని చెప్పి అవి తెలిసినాయి అనమాట. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.